ఆదిపరాశక్తి పరమదివ్య రూపమే బగలాముఖి అమ్మవారు. సకల జీవరాశుల కర్మలకు సాక్షి. అండపిండ బ్రహ్మాండాలను శాసించే అద్భుత శక్తి. కుట్రలు చేసేవారి ప్రయత్నాలను చిన్నాభిన్నం చేస్తుంది. పరమంత్ర పరకర్మలను, అస్త్రశస్త్ర ప్రయోగాలను నిర్వీర్యం చేసే బ్రహ్మాస్త్రం, దుష్టబాధ, నవగ్రహ దోష, శత్రుపీడ, నరఘోష ఆటంకాలను దివ్యశక్తితో భస్మం చేస్తుంది. బిచ్చగాడు రాజుగా, కోపిష్టివాడు శాంతుడిగా, దుర్జనుడు సజ్జనుడిగా, గర్వి వినయుడిగా, బుద్ధిహీనుడు జువిరాగా మార్చే ఆది గర్వి వినయుడిగా, బుద్ధిహీనుడు జ్ఞానిగా మార్చే దివ్యశక్తి బగలాముఖి అమ్మవారు. వసంత నవరాత్రులలో భాగంగా శ్రీపీఠంలో ఏప్రిల్ 5 15వ తేదీన జరిగిందండి, సోమవారం. ఇది లేట్గా నేను పోస్ట్ చేశాను. ఇలాంటి హోమాలు చేయించుకోవడానికి 250 రూపాయలు చొప్పున అక్కడ తీసుకుంటున్నారు. మీరు ఇలాంటి హోమాలు చేయించుకోవాలంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఆ లింకును, వాళ్ళ ఫోన్ నెంబర్ను షేర్ చేస్తాను. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలను మరిన్ని మీకు అందించగలనని కోరుచున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.